Delta news మిత్రులకు స్వాగతం. ఆదివారం కొల్లిపర మండలానికి ముగ్గురు నేతలు విచ్చేస్తున్నారు. వారిలో కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్తో పాటు గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విచ్చేస్తున్నారు. కొల్లిపర మండల పరిధిలోని అత్తోటలో ఆదివారం ఉదయం పదకొండున్నర గంటలకు జరిగే కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఈ ముగ్గురు నేతలు పాల్గొంటారని జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల ఉమ్మడి కార్యాలయ వర్గాలు తెలిపాయి. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు హాజరు కావాలని కోరారు.